రమణ అసలు పేరు లోకేశ వెంకటరమణ. పంతొమ్మిది వందల డెబ్బై రెండు కథలు రాస్తున్నారు వీరు. ఇంతవరకు రెండు వందలకు యాభై పైగా కథలు రాశారు. పన్నెండు నవలలు, రేడియో నాటికలు, కవితలు రాశారు. పలు కథలకే కాదు, రెండు నవలకు కూడా వీరికి బహుమతులు వచ్చాయి. ఇందూ రమణ రచనల మీద ఆంధ్ర యూనివర్సిటీలో పిహెచ్డి చేసిన తిరుపతిరావు అనే విద్యార్థి పరిశోధన చేసి డాక్టరేట్ పొందారు. దేశ విదేశాల్లో ఉన్న రచయితలందరినీ ఏకం చేసి ప్రియమైన రచయితలు సమూహంగా ఏర్పాటు చేసి ఎందరో వర్ధమాన రచయితలు ప్రోత్సహిస్తున్నారు. సాహిత్య సేవలో ముందుకు సాగుతున్నారు. ప్రియమైన రచయితలు ప్రచురణ సంస్థ ద్వారా తక్కువ ధరలకే గ్రంథ గ్రంథ ముద్రణ చేసి రచయితలకు చేయూతనిస్తున్నారు. సాహో మాసపత్రిక, సాహో టీవీ న్యూస్ ఛానల్ ద్వారా ఆయన ప్రారంభించి వారు సాహిత్య సేవ చేస్తున్నారు. శ్రీ ఇందూరు రమణ గారు, విశాఖపట్నం.
ఈరోజు విశాఖపట్నంలో అంటే అమెరికా నుంచి వచ్చి, అంటే సప్త సముద్రాలు దాటి వచ్చారంటారు కదా, అంతవరకు వచ్చి మన సాహిత్యం మీద ప్రేమతోటి ఎప్పుడు ఎన్న ఎన్నడూ లేనిది ఇన్ని ఇంత విధంగా ఇంతమంది రచయితల్ని, ఇంతమంది సాహితీ పోషకుల్ని, దాతృదాతలను కూడా సన్మానించాలనుకోవడం, వారికి పురస్కారం ఇచ్చి ఇతోధికంగా ఆర్థిక సహాయం చేద్దాం అనుకోవడం నాగేశ్వరరావు గారికి నిజంగా చాలా హ్యాట్సప్ అండి. తను నాకు నాగేశ్వరరావు గారు రెండు సంవత్సరాల నుంచి పరిచయం, వాళ్ళ భారతి గారు ఆడిటర్, వాళ్ళ బ్రదరు నాకు బాగా సన్నిహితులండి. అయితే అది భార్య స్మారక పురస్కారం ఇవ్వడం అనేది నేను ఇంతకుముందే చూశాను, ప్రకటన కథల్లో పంపించిన ప్రకటన చూశాను. తను ఇంత అద్భుతంగా చేయడం అన్నది నిజంగా తనను అభినందించిన విషయం. ఇలాగ కొనసాగిస్తూ కొత్త కొత్త అంత ఇంకా మంచి మంచి ఉత్సాహవంతుల రచయితలందరికీ అవార్డులు ఇచ్చి ప్రోత్సహిస్తారని ఈ విధంగా ప్రోత్సాహం చేస్తూ ఈ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Thank you sir. ఇప్పుడు మరొక.